Welcome back Ravi Kaburlu. Ravi కబుర్లకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం దేశ ప్రపంచ రాజకీయాల గురించి క్లుప్తంగా కబుర్లు చెప్పుకుందాం. సోషల్ మీడియాలో రాహుల్ గాంధీ గారికి పెరుగుతున్న ఆదరణ, బీహార్ ఎన్నికల జాబితాలో పెద్ద ఎత్తున ఓటర్ల తొలగింపుపై రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ అని గళమెత్తడంతో వారికి ఈ ఆదరణ పెరుగుతున్నట్లుగా నివేదికలు చెబుతున్నాయి. బీహార్ ఓటర్ల జాబితాలో భారీ ఎత్తున ఓట్ల తొలగింపుపై ఈసీకి కంప్లైంట్ ఇవ్వగా ఈసీ నుండి సరైన జవాబు రాలేదు సరికదా, ఆరోపణలతో పాటు ఆధారాలతో కూడిన అఫిడవిట్ని ఇవ్వాలి అని అడగటం సహేతుకంగా లేదు. బీహార్లో బంగ్లాదేశ్, మయన్మార్ పౌరులు ఉన్నారు అని చెప్పి గతంలో ఈసీ ఇచ్చిన ఓటర్ కార్డ్, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆధార్ కార్డ్, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన డ్రైవింగ్ లైసెన్స్ ఏవి పనికి రావు, కేవలం ఇండియన్ సిటిజన్ కాదు అనే నెపంతో ఓటర్ల తొలగింపు జరపటం న్యాయబద్ధంగా లేదు. అందువల్లనే రాహుల్ గాంధీ గారు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈసీ అంటే ఎలా ఉండాలి అనేది భారతదేశ పౌరులకి తెలియచేసిన వాడు మాజీ ఈసీ టిఎన్ శేషన్ గారు. ఈసీకి రాజ్యాంగబద్ధంగా ఎన్ని అధికారాలు ఉన్నాయి అనేది కూడా అప్పుడే దేశ ప్రజలకు తెలియవచ్చింది. టిఎన్ శేషన్ గారు ఎంతటి చండశాసనుడంటే ఒకసారి ఎన్నికల విధులకు ఆటంకం కలిగిస్తున్న ఇద్దరు సెంట్రల్ మినిస్టర్స్ని తొలగించాలి అని నాటి కేంద్ర ప్రభుత్వానికే తాకీదు పంపినవాడు. అంతటి దూకుడు స్వభావం కలిగిన వ్యక్తి. నాడు కేంద్ర ప్రభుత్వం తరువాత ముగ్గురు బెంచ్తో కూడిన ఈసీని ఏర్పాటు చేయడం జరిగింది. నాటి నుండి నేటి వరకు ముగ్గురు సభ్యులతో సంబంధించిన ఎలక్షన్ కమిషనరే నిర్వహిస్తుంది. నాటి నుండి నేటి వరకు వారిలా నిజాయితీగా ఎలాంటి ఒత్తిడులకు లొంగకుండా పనిచేసిన ఈసీలు రాలేదు అని చెప్పగలను. ప్రస్తుతం ఈసీ కూడా ఉందాగా వ్యవహరించకుండా రాహుల్ గాంధీ గారు పార్లమెంటు లో ప్రతిపక్ష నేత అనేది మరచి వ్యవహరించటం వలనే వారు ఓట్ చోరీ అనే నినాదంతో ప్రజల వద్దకు వెళ్ళారు. దానితో ప్రజల స్పందన కూడా ఆయనకు అనుకూలంగానే ఉంది. సుప్రీం కోర్టు తీర్పు కూడా ఈసీకి వ్యతిరేకంగానే వచ్చింది.
ఇలాంటి చర్యల వలన ఈసీ మీద ప్రజలకు నమ్మకం సన్నగిల్లుతుంది, ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు. బీహార్ ఎన్నికలు బహుశా అక్టోబర్ 2025లో జరగవచ్చు. కనుక ఎన్డీఏ ప్రభుత్వం సున్నితంగా వ్యవహరిస్తే మంచిది. ఇక మనం ప్రపంచ రాజకీయాల గురించి మాట్లాడుకుందాం. ద్వైపాక్షిక ఒప్పందాలలో భాగంగా ప్రధాని మోడీ గారు జపాన్ పర్యటనకు వెళ్ళారు. వారికి అపూర్వ ఆదరణ లభించింది. సుమారుగా 68 బిలియన్ల డాలర్ల పెట్టుబడులపై ఇరు దేశాలు ఒప్పందాలు చేసుకున్నాయి. తరువాత ప్రధాని మోడీ గారు ఎస్సీఓ సదస్సుకి హాజరు కావటానికి చైనాకి వెళ్ళారు. 7 సంవత్సరాల తరువాత మోడీ గారు చైనా గడ్డపై అడుగుపెట్టారు. మోడీ గారికి అపూర్వ ఆదరణ లభించింది. ఎస్సీఓ సదస్సు 12 దేశాలతో కూడిన కూటమి. దీనికి రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా రావటం జరిగింది. వారి మధ్య ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంది. రష్యా, భారత్, చైనాల కలయిక ప్రపంచ దేశాలు అన్నీ జాగ్రత్తగా పరిశీలిస్తున్నాయి. ముఖ్యంగా పశ్చిమ దేశాలతో పాటు పాక్ ప్రధానికి మరియు అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు నిద్రపట్టి ఉండకపోవచ్చు. అందువలనే అనుకుంటా ఈ ఏడాది భారత్లో జరగనున్న క్వాడ్ సదస్సుకి ట్రంప్ హాజరు కాబోరు అనే వార్తలు వస్తున్నాయి. క్వాడ్ అనేది 4 దేశాలతో కలిగిన కూటమి. ఇది చైనాకి వ్యతిరేకంగా ఏర్పడిన కూటమి. అందులో భారత్, అమెరికా, జపాన్, ఆస్ట్రేలియాలు సభ్యులు. ఒక రకంగా ట్రంప్ గారికి స్వాగతం, thanks చెప్పుకోవాలి. భారత్కి చిరకాల శత్రువైన చైనా ఎస్సీఓ సదస్సులో భారత్తో కలిసి స్నేహగీతిక ఆలపించింది. అయితే చైనాని ఎంతవరకు నమ్మవచ్చు అనేది ప్రశ్నార్థకంగానే ఉండిపోయింది. ట్రంప్కు వ్యతిరేకంగా భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోని అన్ని దేశాలతో పాటు అమెరికన్ ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నారు. ముఖ్యంగా ప్రముఖ ఆర్థికవేత్త రిచర్డ్ వోల్ఫ్స్ మాట్లాడుతూ, రష్యా నుండి ఆయిల్ కొనుగోలు భారత్ ఒక్కటే కాదు, చైనాతో పాటు మరికొన్ని పశ్చిమ దేశాలు కూడా కొనుగోలు చేస్తున్నాయి. ఏనుగులాంటి భారత్ని ఎలుకలాంటి అమెరికా ఢీకొట్టడం పిచ్చితనమే అవుతుంది అని వ్యాఖ్యానించారు.
అదేవిధంగా సజన్ అనే ప్రముఖ విలేకరి భారత్ ఏమి చిన్నపిల్లాడు కాదు బెదిరించటానికి, పరిణితి చెందిన యువకుడు లాంటిది నేటి భారత్ అని వ్యాఖ్యానించారు. ఆస్ట్రేలియాలో భారత్కు వ్యతిరేకంగా ప్రదర్శనలు జరుగుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అక్కడ ఉన్న భారతీయులను వెళ్ళిపోమ్మని వీధి పోరాటాలు కూడా జరుగుతున్నట్టు సమాచారం. సగటు భారతీయుడిగా నా అభిప్రాయం, బలహీనుడు అరుస్తాడు ట్రంప్ లాగా, బలమైన వాడు భరిస్తాడు మోడీలాగా, భారత్ లాగా. నేడు ఆస్ట్రేలియాలో జరుగుతున్న అల్లర్లు వెనుక కూడా అలాంటి బలహీనుడై వాడే ఉండి ఉండవచ్చు. భారత్ నేడు బలహీనుడమైన దేశం కాదు, బంగారంలాగా అతివేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం. హెచ్ఎస్బిసి తన నివేదికలో స్పష్టంగా తెలియచేసింది, ట్రంప్ టారిఫ్ల తరువాత కూడా వేగంగా భారతదేశం అభివృద్ధి చెందుతుంది, ఏ మాత్రం తగ్గలేదు అని. ట్రంప్ వైఖరిలో కూడా మార్పు కనిపిస్తుంది. మోడీ గారు కూడా నాకు చాలా మంచి మిత్రుడు అని ట్వీట్ చేశాడు. దానికి బదులుగా మోడీ గారు కూడా స్నేహపూర్వకమైన రీట్వీట్ చేశారు. పశ్చిమ దేశాలతో కూడా మార్పు కనిపిస్తుంది. చూద్దాం మునుముందు జియోపాలిటిక్స్లో ఎలాంటి మార్పులు చేర్పులు జరుగుతాయో. ఈనాటి ఈ నా కబుర్లు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సత్యమేవ జయతే. జై భారత్, జై హింద్.